YNC news కి స్వాగతం. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వారి ఆధ్వర్యంలో జర్నలిస్ట్ డే సందర్భంగా రాజమండ్రిలో ప్రెస్ క్లబ్ లో జర్నలిస్టులందరికీ కూడా శాలువా కప్పి సన్మానించారు. ఈ కార్యక్రమంలో YNC ఛానల్ సీనియర్ జర్నలిస్టుకు సన్మానించారు. జర్నలిస్టులు శేఖర్ ప్రత్యేకంగా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ నిర్వాహకులు మానపల్లి రమేష్, రాజేష్లతో ప్రత్యేక ఇంటర్వ్యూ తీసుకున్నారు. ఈ సందర్భంగా రాజేష్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం జర్నలిస్ట్ డే సందర్భంగా సన్మాన కార్యక్రమం చేస్తామన్నారు. పత్రికా విలేకరులకు కూడా కరోనా సమయంలో తమ కుటుంబానికి దూరమై వారి కర్తవ్యం కోసం చేసిన సేవలను మరువలేమని గుర్తు చేశారు.
సూపర్.
నాకు ఫోటో.
ఫోటోలు తీసాను.
వీడియో ఫోటోలు.
నేను Vasavian Manepalli RR Ramesh,
కరెక్ట్. అయ్యయ్యో,
అక్కర్లేదు.
Vasavi Clubs International additional president multiple.
ఒకసారి చేస్తాను.
మనం వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ ద్వారా ప్రతి సంవత్సరం కూడా జర్నలిస్ట్ డే సందర్భంగా మన విలేకరులందరికీ కూడా ఫెలిసిటేషన్ అనే కార్యక్రమాన్ని చేస్తున్నాం. గత 2004 సంవత్సరం నుంచి ఇప్పటి వరకు చేయడం జరుగుతుంది. ఎందుకంటే విలేకరులు అనేది చాలామంది ఆలోచిస్తారు, జర్నలిస్టులు అనగానే ఒక రకమైన అభిప్రాయం ఉంటుంది. కానీ నిజంగా ప్రతి జర్నలిస్టు కూడా ఎంతో కష్టపడి, అది పగల రాత్ర, లేకపోతే ఎండ వాన, లేకపోతే కొండ గుట్ట అనే సంబంధం లేకుండా ప్రతి సమాచారాన్ని సమయానికి చేరవేస్తూ ప్రజల్లో ఒక రకమైనటువంటి అవేర్నెస్ని క్రియేట్ చేస్తున్నటువంటి జర్నలిస్టులకి నిజంగా వారి యొక్క అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ తరఫున. అలాగే Vasavi clubs KCGF rock clubs Rajahmundry తరఫు వారు 2012వ సంవత్సరం నుంచి కూడా ఈ యొక్క సేవా కార్యక్రమాలు చేస్తూ రాక్ కపుల్స్ తరఫున గత 10 సంవత్సరాలుగా 12 సంవత్సరాలుగా చేయడం జరుగుతుంది. అందరికీ కూడా సన్మాన కార్యక్రమాలు విలేకరులందరికీ. అలాగే వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్కి వచ్చేసరికి గత 54 సంవత్సరాలుగా ఇంటర్నేషనల్లోనే 1500 క్లబ్బులతో ఎన్నో సేవా కార్యక్రమాలు, నిత్యం లక్షల రూపాయలు కోట్ల రూపాయల సేవా కార్యక్రమాలని చేస్తూ ఈ రోజున ఇంటర్నేషనల్లోనే 2013వ సంవత్సరంలో మన భారతదేశంలోనే అత్యున్నతమైన సేవా సంస్థగా ఇంటర్నేషనల్ సంబంధించి వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ సంబంధించి రాష్ట్రపతి చేతుల మీదుగా అవార్డు తీసుకోవడం జరిగింది వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్. అదేవిధంగా ఈ రోజున సుమారు 90,000 మంది సభ్యులతో ఇంటర్నేషనల్లోనే ఎంతో సేవా కార్యక్రమాలు చేస్తూ నిత్యం కోటాను కోట్ల రూపాయల సేవలు చేస్తూ అందరికీ అన్ని రకాల వర్ణాలకి కూడా సేవలు అందిస్తూ మనం ఈ వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ అల్లారుతుందండి. అదేవిధంగా మరొక్కసారి జర్నలిస్ట్ డే సందర్భంగా విలేకరులందరికీ కూడా జర్నలిస్ట్ డే శుభాకాంక్షలు. Thank you అండి. Thank you very much.